బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. తనను తాను జయించిన వారిని ఎవ్వరూ అధిగమించలేరు. స్వార్థ చింతనతోనే సమస్త దుఃఖాలు ఆరంభమవుతాయి. స్వార్థం మనలో అనిశ్చితను, వ్యాపార ధోరణిని కలిగిస్తాయి. ఎటువంటి ఎత్తు పల్లాలకు గురి అయినా నిలకడ కలిగిన పట్టుదలతో ఉన్నవాడు అదృష్టవంతుడు. అతడు తన్ను తాను సహాయం చేసుకునేవాడే కాక ఇతరులకు కూడా సహాయపడగలవాడు. జీవించటంలోనే మెలకువలు తెలియకపోతే స్థిరత్వం లభించదు. అది బయట ఎక్కడో ఎవరి వలనో ఏదో ప్రదేశంలో కానీ లభించేది కాదు. తోటివారి మాట సహాయం చేయగలరు, కానీ ఆత్మవిశ్వాసాన్ని మనకు మనమే పెంపొందించుకోవాలి. అది వ్యక్తపరిచే అవకాశాలను తరచుగా మనం కోల్పోతూ ఉంటాం. అందుకే మనం భగవంతుని ఈ విధంగా అడుగుతూ ప్రార్థన చేస్తూ ఉండాలి. నిశ్శబ్దపు గడియలో అనగా నిశ్శబ్దంగా సైలెన్స్గా ఉంటూ ప్రేమను, రక్షణను కోరుతూ ఉన్నాం. ప్రభు పరమాత్మ, నీ యొక్క పాలనలో మేము మా బలహీనతలను, భయాలను దూరం చేయుగాక. నిద్రలో కానీ మెలకువలో కానీ స్పృహ కలిగి ఉండి కానీ స్పృహ నాలోనే స్వార్థాన్ని, అహాన్ని నిర్మూలించండి అని భగవంతుణ్ణి ఎప్పుడూ కోరుకోవాలి. అందుకనే వారు చేసే పూజా విధానాలు శాస్త్ర ప్రకారంగా కొంతమందివి ఉండవు. వారికి అనుకూలంగా వారి ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు. అశాస్త్ర విహితం ఘోరం తపస్సే అంటూ ఉంటే, అంటే కొంతమంది కఠోరమైన తపస్సులు చేస్తుంటారు. వారు చేసే కార్యాలు, కర్మలు అహంకారం, దంభం తప్ప ఇంకేమీ ఉండవు. కాబట్టి ఇలాగా పూజలు పునస్కారాలు ఎలా చేయాలో అనేది మనము ఆలోచించాలి. స్వార్థపు ఆలోచనలు మనలో లేనప్పుడు మన పనితీరు ఉత్తమంగా భాసిస్తుంది. మనల్ని మనం మర్చి కార్యసాధనలో నిమగ్నమైన ప్రతిసారి తెలియని నూతన ఉత్సాహాన్ని పొందగలము. ఒక ఆదర్శం పట్ల భక్తి ఉన్నప్పుడు కానీ లేదా ఉన్నత భావాల పట్ల అవగాహన కలిగి ఉన్నప్పుడు కానీ ఇది సాధ్యపడుతుంది. స్వీయ పరిత్యాగం అంటే ఏమిటి? తన్ను తాను పరిత్యజించుకుంటే మానవుడిలో ఇంకా ఏమి మిగులుతుంది? పరిత్యాగం ఏ భావనతో చేసినా పవిత్రమైనదే. దాని వెనుక ఉన్న లక్ష్యం దాని విలువను తెలియచేస్తుంది. మనల్ని మనం స్వార్థ సంకుచితపు చట్రంలో బిగించుకుంటే జీవితంలో సమతుల్యత లోపించి అవకతవకలు జరుగుతాయి. అందువలన మనం అంకుటిత దీక్ష షరతును కలిగి ఉంటే మనల్ని మనం పరిపూర్ణంగా సమర్పించుకోగలుగుతూ ఉంటాం. అందుకనే భగవద్గీత మన అందరికీ కూడా చక్కటి భావాన్ని కలిగిస్తూ ఉంది. మానవులందరికీ వారు తినే ఆహారం, చేసే యజ్ఞాలు, తపస్సులు, దానములు మూడు విధాలుగా ఇష్టాన్ని కలిగిస్తాయి. వాటిలో ఉన్న విభేదాలను, భేదాలను గురించి వివరిస్తాను, శ్రద్ధగా వినండి అని అంటారు కృష్ణ పరమాత్మ. ఎందుకంటే మానవుల యొక్క ప్రవృత్తి, వారు తినే ఆహారము, వారు చేసే పనులు, ఆ పనులు ఎంత శ్రద్ధగా ఓర్పుతో చేస్తారో దానిని బట్టి, వారు ఇతరులతో వ్యవహరించే తీరును బట్టి, వారి దాన గుణమును బట్టి నిర్ణయించబడుతుంది. మనం తినే ఆహారం కూడా మూడు విధాలుగా ఉంటుంది. శరీరం నిలపటానికి, ఆరోగ్యంగా ఉండటానికి మితాహారం ముఖ్యం. అసలు తినకపోవటం, అతిగా తినటం రెండూ పనికిరావు. మానవులు అసంకల్పంగా ఒక దానిని, సంకల్పంతో మరొక దానిని శరీరం లోపలికి తీసుకుంటూ ఉంటారు. మన ప్రమేయం లేకుండా లోపలికి వెళ్ళేది, బయటికి వచ్చేది వాయువు. లోపలికి వెళ్ళేది ప్రాణవాయువు, బయటికి వచ్చేది కార్బన్ డయాక్సైడ్. ఈ ప్రక్రియ మన ప్రమేయం లేకుండానే జరుగుతుంది. కానీ ఈ ప్రక్రియను ఒక క్రమంలో చేయాలనేది వేదం, శాస్త్రములను కూడా సూచించాయి. దానినే ప్రాణాయామం అంటారు. ప్రాణాయామం అంటే మనం ఇష్టం వచ్చినట్టు గాలిని పీల్చి వదలకుండా ఒక క్రమ పద్ధతిలో పీల్చి వదలటం వలన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, జీవన ప్రమాణం పెరుగుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. ఈ శ్వాస ప్రక్రియ మన ప్రమేయం లేకుండా జరుగుతుంటే మన ప్రమేయంతో జరిగేది మరొకటి ఉంది, అదే జీర్ణ ప్రక్రియ. దీనికి మనం నోటి గుండా ఆహారం తీసుకుంటాం. ఆహారం జీర్ణాశయం లోపలికి వెళ్ళి జీర్ణం అయ్యి శరీరం అంతటా శక్తి రూపంలో వ్యాపిస్తుంది. ఈ ఆహారం తీసుకోవటం కూడా ఇష్టం వచ్చినట్టు వచ్చినంత కాకుండా ఒక క్రమ పద్ధతిలో తీసుకుంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మనం తీసుకునే ఆహారాన్ని మూడు విధాలుగా విభజించారు. మొదటిది సాత్విక ఆహారం. అది ఎలా ఉండాలి అనే విషయాన్ని ఈ క్రింద శ్లోకంలో కూడా పరమాత్మ చెప్పనే చెప్పారు గీతలో కూడా. మానవునికి ఆయుష్ని, బలమును, ఆరోగ్యముని, సుఖాన్ని, ప్రీతిని కలిగించేది, రసాస్వాదనం కలిగించేది, రుచి కలది, శరీరానికి బలం కలిగించేది, చూడటానికి ఆహ్లాదకరంగా ఉండేది. అటువంటి ఆహారాన్ని సత్వగుణము ప్రధానంగా ఉండేవారు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సత్వగుణం ఎక్కువగా కలవారు ఎటువంటి ఆహారాన్ని ఇష్టపడతారో వివరించబడింది. మనం తినే ఆహారం చూడ్డానికి ఆహ్లాదకరంగా ఉండాలి, శుచి శుభ్రత కలిగి ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ తినకూడదు. పరిశుభ్రంగా ఉన్న చోట తయారు చేసే ఆహార పదార్థాలను మరి తినకూడదు అని చెప్తారు. నాలుకకి రుచిగా ఉండాలి. తినే ఆహారం కడుపు నిండేదిగా, ఆకలి తీర్చేదిగా ఉండాలి. ఆ ఆహారం తేలికగా జీర్ణం అయ్యేదిగా ఉండాలి. ఆహారం జీర్ణమైన తరువాత శరీరానికి బలం కలిగించేదిగా ఉండాలి. మనకు ఆ ఆరోగ్యాన్ని కలిగించాలి. తిన్న తర్వాత ఎటువంటి జీర్ణకోశ వ్యాధులకు దారి తీయకుండా సుఖంగా ఉండాలి. అటువంటి ఆహారమును సాత్విక ఆహారం అని అంటారు. ఇటువంటి ఆహారం రుచిగా ఉండటానికి కొంచెం చమురు పదార్థం కలిగి ఉండాలి. అంటే ఆహారం తయారు చేసేటప్పుడు లేక తినేటప్పుడు కానీ రుచికి కొంచెం ఘృతం అంటే నెయ్యి వేసుకోవాలి. ఇటువంటి ఆహారంతో కలిగే బలం శరీరమునందు స్థిరంగా నిలిచి ఉంటుంది. ఇటువంటి సాత్విక ఆహారం కంటికి నోటికి ఇంపుగా ఉంటుంది, మధురంగా ఉండాలి. మనసు కూడా ఆహ్లాదం కలిగిస్తుంది. ఇటువంటి ఆహారం సత్వగుణం కలిగి వారికి అత్యంత ప్రియమైనదిగా మరి యోగక్షేమం వహామ్యహం అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు మరి మనము తల్లి సాత్వికురాలైన పిల్లలు ఆవేశపరులవుతున్నారు ఎందుకు అని ఈనాడు చాలామంది అంటూ ఉన్నారు. ఇది మన సనాతన ధర్మం కూడా చెప్తుంది. మన వారు దీన్ని ఎప్పుడో మర్చారు. వంట చేయటం, వడ్డించటం ఒక వరం అయితే అది ఇప్పుడు ఒక కళగా మారింది. వంట ఇల్లు ఒక దేవాలయం. అగ్ని పొయ్యి వెలిగించటం అంటే అగ్నిహోత్రం వెలిగించటమే. అది భక్తిగా భగవంతుని తలుస్తూ నేను చెయ్యబోయే పదార్థాలు మా ఇంట్లో సభ్యులందరికీ ఆకలి తీర్చి ఆరోగ్యం చేకూర్చాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ చెయ్యాలి అని పెద్దలు చెప్తుంటారు. అందుకే మన పూర్వీకులు ఏదో ఒక పారాయణం చేస్తూ వంట చేసేవారు. వంట చేసేటప్పుడు మానసిక స్థితి తిన్న వారిపై కూడా ప్రభావం పడుతుంది అంటారు. దీనికి అమ్మ చెప్పినటువంటి కథ కూడా ఉన్నది. ఒకటి ఉందాం. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మహానిష్టాగరిష్ఠుడు. అతని ఇంట్లో దేవార్చన అతని కుల వృత్తి తప్ప అతనికి ఏమీ తెలియదు. ఒకరోజు ఆ ఊరు జమీందారు గారు ఈ బ్రాహ్మణుని తమ ఇంటికి భోజనానికి పిలిచారు. పాపం ఎప్పటిలాగే ఆయన భోజనానికి వెళ్ళారు. ఏనాడు లేనిది ఆ రోజు ఆయనకు తాను భోంచేస్తున్న అరిటాకు ప్రక్కన పెట్టిన వెండి గ్లాసు మీద మనసు పోయింది. భోజనం చేస్తున్నాడే మాటే కానీ చూపు గ్లాసు మీదే ఉన్నది. చివరకు భోజనం చేయటం పూర్తయింది. చెయ్యి కడుక్కోవటానికి గ్లాస్ తీసుకొని వెళ్ళి చెయ్యి కడుక్కొని ఆ గ్లాసును తన చేతి సంచిలో వేసుకున్నాడు. తరువాత జమీందారు గారు ఇచ్చిన దక్షిణ తాంబూలాలు తీసుకొని ఇంటికి తిరిగి వచ్చాడు. కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి కూర్చున్నాక భార్య ఇచ్చిన దాహం పుచ్చుకొని వెంటనే తన స్పృహలోకి వచ్చాడు.
తాను చేసింది దొంగతనం అని తనకు ఎవరో చెళ్ళున కొట్టినట్టు అనిపించింది. వెంటనే చేతి సంచి భుజాన వేసుకుని భార్యతో కూడా చెప్పకుండా పరుగు పరుగున జమీందారింటికి వెళ్ళాడు. ఇప్పుడే వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిన బ్రాహ్మణ్ణి ఆశ్చర్యంగా చూస్తుంది జమీందారిని చూసి, అయ్యా, మీ ఇంట్లో వండిన పదార్థాలను కావాల్సిన వస్తువులను కూరగాయలతో సహా ఎలా సేకరించారు? మీ వంట పని మనిషి అయినా మారారా? వేరే వంట వారు వచ్చారా అని అడిగాడు. ఆయన భార్యని పిలిచి అడిగాడు. అవునండి, నెల రోజులైంది అని చెప్పింది. అరియా, ఏం జరిగింది అని అడిగారు జమీందారు. అయ్యా, ఎన్నడూ లేనిది మీ ఇంట నేను దొంగతనం చేశాను. నాకు ఎందుకు ఈ బుద్ధి పుట్టిందో తెలియదు. ఇంటికి వెళ్ళి నా భార్య చేతి మంచి నీరు తాగాక నేను స్పృహలో వచ్చి జరిగిన తప్పు తెలుసుకొని వచ్చాను. మీ వంట మనిషి మీ ఇంట దొంగతనం చేస్తున్నదేమో గ్రహించండి. అటువంటి మనిషి చేత వంట తిన్న నా బుద్ధి వక్రించింది అని చెప్పడంతో వారి వంట మనిషిని పిలిచి గట్టిగా అడగడంతో ఆమె తప్పు ఒప్పుకొని వంట సరుకులను, కూరగాయలను తన ఇంటికి దొంగతనంగా చేరవేస్తున్నానని ఒప్పుకుంది. వెంటనే వారు ఆమెను పని నుండి బహిష్కరించారు. బ్రాహ్మణుడు తాను దొంగిలించిన వస్తువులను వారికి తిరిగి ఇచ్చి క్షమించమని అడిగి తిరిగి ఇంటికి వెళ్ళాడు. వంట చేసే వారి ప్రభావం వారి వంట మీద ఎంత ఉంటుందో తెలుసుకోవాలి. అతిథి దేవో దేవో భవ అన్నారు. ఏదో అలా వంట చేసి అందమైన టేబుల్ మీద అందమైన పాత్రతో సర్దటం కాదు, నేల మీద అరిటాకులో వడ్డించిన మంచి మనసుతో వడ్డించటం అవసరం. అలాగే చాలామంది ఇంట్లో ఎంగిళ్లకు ప్రాధాన్యతని ఇవ్వరు. తిన్న కంచంలో మిగిలినది కూడా వంటలో కలపడం, తింటున్న కుడి చేత్తో మారు వడ్డించుకోవటం రకరకాలుగా చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ నేను కళ్ళతో చూశాను, వచ్చేవారు నిష్ఠాగరిష్ఠులైన వారికి ఎంగిలి పెట్టిన ఆహారం ఊరికే పాపం వస్తుంది అంటారు కొంత. అందుకనే నేను రోడ్డు మీద ఎవరు వండినదో తినడం ఎక్కువైపోయింది, అందుకే ఇంత గందరగోళం అని అనుకున్నారు. అలాగే ఆహారం యొక్క ప్రభావం, తల్లి సాత్వికురాలైన పిల్లలు ఆవేశపరులు అవుతున్నారు. ఇది గమనించి పిల్లల్ని పెంచుకోండి అని చెప్పటం. పరిస్థితులు మరి ఉన్నది ఆ విధంగా. కాబట్టి మీరు మీ యొక్క స్థితిగతుల్ని తెలుసుకోండి. కాబట్టి మనకు పూర్తిగా సాత్విక ఆహారము అనేది ఉండాలి. అప్పుడే మనకు దివ్యానుగ్రహం కూడా లభిస్తుంది. మనలో ప్రేమ స్ఫూర్తి లేనిదే దివ్యానుగ్రహం అనేది మనం నోచుకోలేం. మనకు మనం హృదయంలో నుంచి వచ్చిన భావాలతో భగవంతుని సేవ ఓనర్చితే మనల్ని ఏది అడ్డుకోలేదు. నేను పక్కన పెట్టి ఏ పని చేసినా దానికి తిరుగులేదు. మనలో దయాద్రత, భక్తి భావన ఉంటే మన ప్రయత్నంలో విజయం తప్పక చేకూరుతుంది. ఆధ్యాత్మికత నిగూఢ రహస్యాలను వెలికి తీస్తుంది. అది కేవలం మత గురువులకి బోధలకి మాత్రమే కాదు, అణుకువ, సహనము, నిస్వార్థత కలిగి నా భక్తులకు కూడా అన్వయిస్తుంది. మనలో ఆధ్యాత్మిక దృక్పథం ఉంటే తప్ప ప్రాపంచిక కష్టాలను ఎదుర్కోలేం. అందువలన జ్ఞాన కవచం ధరించి మనల్ని మనం కాపాడుకోవాలి. అది శాశ్వతంగా కాపాడుతుంది కదా అని అంటూ ఉన్నారు జ్ఞాన మార్గం. కాబట్టి మీరు విషయాన్ని తెలుసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.